Welcome to Mattisatti vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం జొన్న అన్నము, ఇసుకదొంతుల చేపల పులుసు చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అరిటాకులు వేసుకొని చక్కగా ఎంత ఎంజాయ్ చేశానో నేనైతే. సరే, మనం ముందుగా ఒక శుభ్రం చేసుకున్న జొన్నలు ఒక అర కేజీ అండి, ఒక అర కేజీ జొన్నలు మనం దంచుకుందాము. చక్కగా రోట్లో వేసుకుని దంచుకుంటే ఆ పొట్టు అంతా పోతుంది. కొంచెం నీళ్లు చల్లుకుంటా జల్లాలండి. కొత్తగా చేసుకునేవారు ఇలా చేయండి. మనం ఇట్లా జల్లిన తర్వాత ఇంకా కొంచెం సేపు అలాగా దంచితే, ఎక్కువసేపు కాకోకుండా ఊరినే పై పైన అలా దంచండి. ఇప్పుడు కొత్తగా మనకు అన్ని ప్యాకెట్లు వచ్చేసినాయి, దంచినవి కూడా ఇక్కడ రోట్లు వేసుకుని దంచే పరిస్థితి ఏమీ లేదు ఇప్పుడు. నేనంటే ఊరికే చూపించడానికే మీకు చూ అలాగా చేసి చూపిస్తున్నాను. చక్కగా ఆ దంచినవన్నీ నీళ్లు పోసి ఇట్లా వడదేవాలి. వడదేవితే మనకి ఇసుక కానీ ఏమన్నా ఉంటే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. ఇక అలాగా తర్వాత ఆ బియ్యం అండి, చక్కగా శుభ్రంగా ఉన్నాయి ఆ బియ్యం. తర్వాత మనం ఒక అర కేజీ బియ్యానికి మూడు వంతులు నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి మూడు నీళ్ళు అలా పోసుకుంటే మనం, ఎందుకంటే ఈ జొన్నలు కొంచెం గట్టిగా ఉంటాయండి, అందుకని మనము ఒక మూడు వంతులు నీళ్ళు పోసుకున్నాం. పోసుకున్న తర్వాత నిదానంగా ఉడుకుతాయి. అంత తొందరగా ఉడకవు కానీ చక్కగా మీడియంగా పెట్టుకొని చక్కగా వండుకోండి, చాలా బాగుంటుందండి. ఇది చాలా ఆరోగ్యం కూడా. ఎప్పుడు మనం ఈ బియ్యంతోనే కాకోకుండా ఇలా చిరుధాన్యాలు తింటే మనకి మంచిది. ఉడకొచ్చిందండి అన్నం. దీన్ని తీసి మనం చక్కగా పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. అప్పుడు వేసుకుందామండి. అంతలోకి మనం చేపల పులుసు రెడీ చేసుకుందాము. నేను ఒక ఐదారు స్పూన్లు నూనె వేసుకున్నానండి. కొబ్బరి నెయ్యి వేసుకున్న కాగుతూ ఉండగా ఒక నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్కన ముక్కలు, రెండు మూడేమో యాలకులు, ఒక ఉల్లిపాయ మాట సన్నగా కోసుకొని వేయించుకుంటున్నాము. చక్కగా వేగాలండి ఇవి. ఇవి వేగుతూ ఉండగా మనం రెడీ చేసుకున్న తర్వాత రెండు మూడు పచ్చిమిరకాయలు చీలికలండి అవి వేసుకుని అవి కూడా కొంచెం సేపే వేగాలి. మరీ వేగితే ఆగా మంట ఆగా వండుకోకుండా ఉంటాయి. అందుకని నేను రెండు మూడు వేసుకున్నాను. తర్వాత ఒక్క మామిడికాయ అండి, ఒక్క మామిడికాయ అయితే సరిపోతుంది, చిన్నది ఎక్కువ కాకుండా. కూరను బట్టి అంటే చేపలను బట్టి మీరు ఎక్కువ అయినా తక్కువైనా వేసుకోవచ్చు.
అవి కూడా వేగుతూ ఉంటాయండి. ఎంతలోకి వేగవు అవి తొందరగా వేగిపోతాయి అవి. ఒక అర స్పూను ఉప్పు వేసుకొని తర్వాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అవి కూడా పచ్చి వాసన పోయే వరకు మనం ఇలాగా వేయించుకోవాలి. వేయించుకుంటూ ఉండగా మనం రెండు టమాటాలు గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక స్పూను కొబ్బరి పొడి. ఈ కొబ్బరి వేసుకుంటే చక్కగా చేపల కూరలో చాలా బాగుంటుందండి. పల్లెటూర్లో ఇలాగే వేసుకొని వండుకుంటారు. అన్నీ మసాలాలు ఎక్కువ వేసుకొని ఇలా చేయరు. చక్కగా ఇట్టాగా తక్కువ వేసుకుంటానికి మనకు ఆరోగ్యం. చూసారా ఎలా వేస్తున్నానో? రెండు స్పూన్లు కారం, ఒక స్పూను పసుపు. అవి కూడా చాలా తక్కువ తక్కువేనండి నేను వేసేది, మీకు చూపిస్తున్నాను. రెండు టమాటాలు గ్రేవీ తీసుకున్నాను చెప్పాను కదా, అది వేసేసుకున్నాము. ఇందాక మసాలా కారం నేను మరి ప్రత్యేకంగా మనకు కాకుండా మసాలా కారం అంటే అన్నీ ఉంటాయండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయ ఇవన్నీ ప్రత్యేకంగా స్పూను స్పూన్ వేసుకోకుండా దానిలో ఉంటాయి. అందుకని నేను మసాలా కారం అన్నాను. తర్వాత మనం శుభ్రం చేసుకున్న చేపలు వేసుకుందామండి. వేసేసుకున్నాము. ఒక ఐదు నిమిషాలు అయింది వేసుకున్న తర్వాత. చక్కగా కొంచెం పులుసుందండి, పులుసుతో దించుకోవాలి. ఎందుకంటే అది మట్టిది కాబట్టి దించిన ఐదు నిమిషాలు ఉంటుంది వేడి. ఒక ఒక స్పూను గరం మసాలా, కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఉల్లిబొందు ఉల్లిబొందు కూడా వేసుకొని చక్కగా మూత పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం రెడీ అయిపోయినట్టే ఇక. చూసారా ఎలా ఉందో? చక్కగా నూనె కూడా పైకి కొంచెం తేలింది. ఇక అయిపోయినట్టే. దించేసుకుంటే మరి చల్లబడిపోద్ది. ఈలోపు మనం పక్కన పెట్టుకున్న జొన్న అన్నం ఉంది కదా, ఆ అన్నం కూడా మనం ఒక ప్లేట్లో తీసుకొని చక్కగా వడ్డించుకుందాము. చూడండి ఎలా వచ్చిందో. ఇందాకేమో జోరుగా ఉంది, ఇప్పుడు సరిపడా ఉంది చల్లారాక. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.